నమస్తే, this is Murthy from విశాలాక్షి నగర్, విశాఖపట్నం. అంటే విశాలాక్షి నగర్ కైలాసగిరి రోడ్డు ఉంది కదండి. అంటే మీకు ఒక టెంపుల్ చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. శ్రీ భక్త తుకారం రామాలయం. అంటే సాధారణంగా రామాలయాలు ప్రతి ఊళ్ళల్లోనూ ఉంటూ ఉంటాయి, కానీ ఈ యొక్క రామాలయం యొక్క ప్రసిద్ధి ప్రఖ్యాతి అంతా చెప్తాను. ప్రస్తుతానికి అయితే ఈ లొకేషన్ చూడండి. సరిగ్గా విశాలాక్షి నగరం అంటే టూ అవర్స్ మద్దిలపాలెం నుంచి అలా హైవేలో శ్రీకాకుళం వెళ్తాను చూసారా, అలా వెళ్తున్నప్పుడు విశాలాక్షి నగర్ రోడ్డు ఒకటి ఉంటుంది, ఇదనమాట అది. ఈ రోడ్డు నుంచి ఇలా తిన్నంగా వెళ్ళిపోతే కనుక ఆర్కే బీచ్ అంటే తెన్నేటి పార్కు మన కైలాసగిరి రోడ్డు వస్తుంది. ఇది ఈ కనకడ ఈ అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఉన్నది కైలాసగిరి. ఇప్పుడు మీకు లొకేషన్ అర్థమైనట్టుంది కదా, ఇప్పుడు చూద్దాం. భక్త తుకారం అంటే భక్త తుకారం అంటే శ్రీరామ భక్తులు, అది అందరికీ తెలిసిందే. ఆ రూపేణ ఎవరో ఒక మహానుభావుడు ఇక్కడ అయితే రామాలయాన్ని నిర్మించారు. కానీ చూడండి, చాలా ఆలయ ప్రాంగణం చూస్తే చాలా ప్రశాంతంగా ఉందండి. అసలు ఆలయం ఏ అది రామాలయం ఉండి, కృష్ణాలయం ఉండి, ఏ దుర్గమ్మ గుడి ఉండి, ఏ గుడి అయినప్పటికీ ఏదైనప్పటికీ ఆలయం అంటేనే ఒక ప్రశాంతత. అంటే మనలో ఉన్న ఒక రకమైన డిస్టర్బెన్స్లన్నీ క్లియర్ అవ్వడానికి, ప్రశాంతంగా ఉండడానికి, ఒక ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడడానికి మనం దేవాలయానికి వస్తూ ఉంటాం. అటువంటి దేవాలయం ఎంత ప్రశాంతంగా ఉంటే మన యొక్క ఇచ్చ అంత బాగా నెరవేరుతుంది అన్నమాట. ఆ రకంగా ఇక్కడ వస్తే రామాలయం చూడండి, ప్రొద్దుటే సుమారు ఇప్పుడు ఎంత అవుతుంది, ఆరు అవుతుంది. ఆరు గంటల శుభ్రం ప్రాంగణం అయితే చాలా విశాలంగా ఉంది. ఇదంతా పూర్తి కమర్షియల్ ఏరియా. ఇటువంటి ఏరియాలో ఇంత విశాలమైన ప్రాంగణాన్ని నిర్మించారంటే, ప్రాంగణంలో టెంపుల్ పెట్టారంటే మరి గొప్పే కదండి. ఇది ఇక్కడ చూడండి, శ్రీ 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 మహారాష్ట్రలో జన్మించిన వాగ్గేయకారుడైన శ్రీ భక్త తుకారాం విగ్రహదాత. అంటే మహారాష్ట్ర అయింది భక్త తుకారాం. మన సినిమా చూసాం అక్కినేని నాగేశ్వర గారిది. అంటే మరి వారి భక్తులు ఇక్కడ ఎవరున్నారో తెలీదు, వారి రూపేణ ఇక్కడ వచ్చి నిర్మించారు. ఇదిగో పక్కనున్న ఆంజనేయ స్వామి వారి విగ్రహం, ధ్వజస్తంభం. అంటే ఇక్కడ మనం గమనించాలి, పేరుకు రామాలయమైనా సర్వాలయాలు అన్ని అన్నీ ఇందులోనే ఉన్నాయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్వామి శరణమయ్యప్ప. అంటే ఇక్కడ అవుట్డోర్లో చుట్టూరు బాగా ఏపుగా పెరిగిన రావి చెట్లు ఉన్నాయి, మర్రి చెట్లు ఉన్నాయి. ఈ చెట్ల మధ్యలో కింద ఇక్కడ అయ్యప్ప స్వామివారి ఆలయం, ఆ ప్రక్కన ఆంజనేయ స్వామివారి ఆలయం. ఇక్కడ గోపికానందనుడు శ్రీకృష్ణుడి యొక్క ప్రతిష్ట చూసారు కదా. ఇలా ఓ ఓపెన్ ప్లేస్లో చూడండి.
ఇది అమ్మవారి సరస్వతి అమ్మవారు అనమాట. జమ్ము చెట్టు, రావి చెట్టు ఒకటేంటండి సర్వాంగ సుందరంగా ఉందండి. మొత్తం హిందుత్వం ఉట్టిపడడానికి అంటే ప్రకృతిని ప్రేమించే వ్యక్తులు చాలామంది ఉంటారు. కానీ ఆ ప్రకృతే మనకి దైవత్వం ఉంటుందండి. ప్రకృతి అంటే అంటే నేను అందులో ఉన్న ప్రతిదీ భూమాత ప్రకృతి, గాలి, నీరు, వాతావరణం అంటే పంచభూతాలన్నీ అక్కడి నుంచి వచ్చాయి కదా. అలాగా మన హిందూ సంస్కృతిలో ఏంటంటే ప్రతి జీవిని, ప్రతి జంతువు గోమాత ఉందండి. ఆవును పూజిస్తాం. అది ఆవులోనే దైవత్వం ఉంటుంది, చూసేవాడు చూసినంత అంతే కదా. ఆ రకంగా చూడండి, ఇప్పుడు లోపల శ్రీ కామాక్షి అమ్మవారు, ఆ పక్కనే చాలామంది ఉన్నారులేండి. నాకు సరిగ్గా అక్కడ విజిబిలిటీ రా రావట్లేదు, ఎందుకంటే ప్రొద్దుటే మనం ఈ వాకింగ్ డ్రెస్ లోపలికి వెళ్తే బాగోదు కదా. గో నందీశ్వరుడు ఉన్నాడు కాబట్టి లోపల శివాలయం ఉండొచ్చు. అది శివాలయం చూశారు కదా, బాగుందండి. ఇటువైపు వచ్చినప్పుడు ఒక్కసారి మీరు దర్శించండి, సర్వాంగ సుందరంగా ఉంది. ప్రతిరోజు అని కాకపోయినా కనీసం వారంలో ఒకరోజు, అంటే మన తెలుసో తెలియదో నాకు అది పూర్తిగా తెలియదు, కానీ మనకి ఇలా బిజీగా ఉంటామే అనుకునే దేవుళ్ళు కూడా ఒక్కొక్క రోజు పెట్టుకున్నారు. సోమవారం అనుకోండి శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం అయ్యప్ప స్వామి, లక్షవారం సాయిబాబా అనుకోండి ఆ మహాలక్ష్మి, శుక్రవారం అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యనారాయణమూర్తి, అలా వాటాలు వేసుకున్నారు. మీరు బిజీ, మీకు అందులో ఫేవరెట్ ఎవరైతే వాళ్ళు, లేదనుకుంటే ప్రతిరోజు ఇళ్లలోనే కథ మనస్ఫూర్తిగా మీరు ధ్యానం చేసుకుంటూ దండం పెట్టుకుంటే మనశ్శుద్ధి, శరీర శుద్ధి, వాక్శుద్ధి అన్నీ అవుతాయి. ఓకేనా? పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తానండి. అదిగోండి, అది కైలాసగిరి మీరు చూపించేదే ఒకవైపు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః. ఇది నేషనల్ హైవే సిక్స్టీన్. అలా వెళ్తే శ్రీకాకుళం, ఒరిస్సా. అలా స్ట్రైట్గా వెళ్తే సింహాచలం, ఇలా వెళ్తే మద్దిలపాలెం, రాజమండ్రి వగేరా. ఓకేనా? బాయ్.